మంచి అన్నం వంక నాయన మాటలు మాట్లాడు మళ్ళీ ఆపద్దు. మాడండి గిన్నె మాడండి. హాయ్ ఫ్రెండ్, గిన్నె మా కొంచెం ఆర మాడాలి, వరకు అన్నం పెట్టారు సార్.
గిన్నెలో వాటర్ ఉంటుందని కొంచెము పొయ్యి మీద పెట్టి ఇద్దరు గిన్నె కాలేలాగా చేస్తున్నారు.
ఏం చేస్తున్నాం?
కాసంత మంచి నూనె పోసి సాల్ అంతే అంతే పెట్టు.
కాస్తంత మంచి నూనె పోసి
కాసేపు బాగా వేడని
కాలని ఉడకని.
ఆయిల్ కొద్దిగా కాలినాక కొంచెం కరివేపాకు వేసి ఒక ఐదు సెకండ్ సెకండ్
ఇప్పుడు
ఏ తాలింపు వేయద్దు. తాలింపు ఎందుకు వేస్తావు? పప్పు వండుతున్నావా? పప్పు వండితే తాలింపు ఎందుకు వేస్తావు? వద్దు, పప్పు కాదు, పోదు వద్దు,
అవుతుందా? తాలింపు ఏమో
జల వద్దు.
ఆవాలు జీలకర్ర వేయాలి.
ఇద్దరు ఇల్లు అది పచ్చికాయలు
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి వేసే, ఏం కదా వేసే,
ఏమో ఎగురుతున్నాయి.
ఏం ఎగరవు, అట్టే ఉంటుంది. ఇత్తనాలు ఉంటాయి కదా, అలా ఎగురుతాయి.
ఉల్లిగడ్డలు
ఏ నేను పచ్చికాయలు వేసినాక కాసేపు ఆగు,
ఇట్లా ఇట్లా అను అంటాడు.
ఇలా గంటతో ఇలా కలిపేయి.
అల్లం వెల్లిపాయ
వేసే కాసేపు ఆగు,
జర ఒకటి నూనెలో ఏం పర్లేదు
కాలని కొంచెం.
ఆపు, ఎక్కువ అవుతుంది అప్పుడప్పుడు కొంచెం కొంచెం కొంచెం.
ఇప్పుడు ఉల్లిపాయలు చెయ్యి పట్టకుండా గంటతోనే వేయాలి.
ఏ చేతితోనే వేయాలి, గంటతో వేస్తే పడిపోతాయి, పడిపోతాయి అంటున్నా.
సరే సరే,
ఆగి అప్పుడప్పుడు వేసా అంటారు.
అంత నిదానమైతే కూర ఎప్పుడు వండుతావు నువ్వు? ఎప్పుడు పనికి వెళ్ళాలా?
ఇప్పుడు కలపాలి అంటే
కలుపు, గంట వేసుకొని కలిపి.
నూనె సరిపోతుంది, సరిపోకొచ్చింది నూనె కదా, నూనె నూనె మళ్ళీ మిర్చి.
ఒక రెండు నిమిషాలు ఆగు. రెండు నిమిషాలు ఆగినాక టమాటా వేసి, ఇప్పుడు టమాటా వేసి
ఇప్పుడు కలుపుకోవాలి.
కలుపు.
పసుపు పసుపు వేయాలనా?
ఇప్పుడు వద్దు, కాసేపు ఆగు. పసుపు వేయి,
పసుపు వేయాలనా?
కొంచెం పసుపు.
చిటికెడా
చాలు, లైట్గా
అల్లం వేప అయిపోతుంది.
కలిపి. అల్లం కూడా వేయాలి, ఆగు.
బంద్ పెట్టు.
కొంచెం అల్లం వేయి. గంట అడ్డం పెట్టి వేయాలి. ఏయ్ చాలు చాలు, కలుపు. మూత మూయి. రెండు నిమిషాలు మూత మూయి. వదిలే. జర్ర ఉప్పు వేయి కొంచెం,
కొంచెం చూద్దాం ఎంత అవుతుంది.
కొంచెం ఇంకొంచెం వేసి
కావాలి.
చాలు. కలుపు. కలిపినాక కాసంత కారం పొడి,
కాస్తంత కాస్తంత ఉప్పు, కాస్తంత కారం పొడి, ఒక చెంచా
ఇంకొంచెం పెరిగేస్తావు కదా, ఏం కాదు, కారం తక్కువ అవుతుంది.
మిర్చి మిర్చి
కలుపు. యాభై సెకండ్లు మూత మూయి. యాభై సెకండ్లు మూత తీసేయి. మసాలా లేదా
మసాలా గిసాలా
కొంచెం కలిపేసి
మాడిపోతుందా? నీళ్ళేను
కొంచెం
అన్నట్టు కొత్తిమీర కదా.
పెరిగాయి
నీళ్ళు వద్దా?
పెరిగా నువ్వు తర్వాత పెరుగు చట్నీ ఇలా ఉంటుంది.
నీళ్ళు
గంట చేసేసి పెరిగాయి అట్లా చేస్తే గంట ఆడుకుంటారు.
దీంట్లో మెలిగింది తింటా.
అట్లా చేయదురా. చూడండి ఇలా అవుతుంది పెరుగు చట్నీ, సేమ్ మన గుడ్ల చివరలాగా. ఒక ఐదు సెకండ్లు మూత మూయి, మూత తీసేయి. కొంచెం కొత్తిమీర లైట్గా, తర్వాత ఏదో మిగతాది కలపొద్దు, అలాగే పెట్టు. మూత మూయి ఐదు సెకండ్లు.
తాలింపు ఫస్ట్
మూత కలుపు కొంచెం. బాగా మసులుతుందా?
అసలు
కలుపు.
ఇలా ఉంటుంది ఫ్రెండ్ అంట, ఇలా ఉంటుంది ఫ్రెండ్. నా ఇంకా చెప్పతావా?
మాట్లాడదురా. సరే ఇంకా మూత మూయి. మూత మూసినాక గంట కడిగేసి దానిలో తాళం నూనె కొంచెం ఆయిల్ పోసి తాళం పెట్టు. ఇప్పుడు దుంపి అది దింపేసే కూర కిందకి దింపేసి గంట ఇంగళం మీద గంట పెట్టు. నిప్పకల మీద పెట్టు, నిప్పకల మీద పెట్టే కరెక్ట్గా కదలకుండా వంకగా పట్టుకుంటే కడి కొంచెం ఊపు. కొంచెం నూనె వేసే ఇంట్లో, ఆయిల్ వేయి ఇంట్లో. చాలు.
ఏమేయాలి? జీలకర్ర
జీలకర్ర వేయి. ఇప్పుడు వద్దు కదా కాలం, ఇప్పుడు వద్దు, ఐదు నిమిషాలు.
సేపు టోటలా ఇటుకే పెడదాం. ఆపు.
కొంచెం తాలింపు వేయి. కలపాకే కలపాకు పచ్చి ఉంది కదా, కలపాకు అయితే కాలుతుంది. వేసేయి.
తాలింపు వేయకొని ఆపేయి. ఇంకా ఐదు నిమిషాలు అలాగే పట్టుకో. జర నల్ల అవి నల్లగా దగ్గర అలాగే పట్టుకో.
వెల్లిపాయలు వేసుకోండి.
ఎల్లిపాయలు అవసరం లే.
ఒట్టి మిరపకాయలు కూడా వేస్తామని కానీ
ఐదు సెకండ్లలో ఎంతకాలం కలుగుతుంది చూడు అది ఆయిల్. ఇప్పుడు తీసేసి ఆ గిన్నె తీసి దాంట్లో కలుపు. మూయి. కలిపే. ఘాటు ఉందా? ఏం కాదు.
ఇంకా తెచ్చా.
ఎమ్మటే కలపాలి, కలిపితే కల మొత్తం కలుస్తుంది. కలిపేయి. ఓ బాగా అయింది. ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి దింపేసేయి. దింపే ముందు కొంచెం కొత్తిమీర ఉంది కదా, అది వేసేయి.
కొత్తిమీర చల్లయ్యాను. సాయంత్రం వరకు అవుతుందో లేదా కూర.
ఇప్పుడు ఆ కొత్తిమీర మొత్తం వేసి
వాళ్ళు చేసే పెరుగు పులుసు వేరు ఉంటుంది, మనం చేసే వేరేలాగా అనిపిస్తుంది కానీ తెలుసా? మూసేయంటారు.
మూసేయి ఇక.